మిత్రులందరికీ శుభోదయం. Raju Homeo Talks YouTube channel ద్వారా జీవితానికి పనికొచ్చే నాలుగు మంచి మాటలు. మిత్రులారా, జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇంకోరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్టాయిష్టాలు, మన కష్ట నష్టాలు ఏమిటి అనేది మనకి మాత్రమే తెలుసు కాబట్టి. ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి మన గమ్యం ఏమిటనేది మనకు తెలియకుండా పోతుంది. జీవితంలో ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. ఎవరి మీద అంతగా ఆధారపడకుండా, ఎవరి మీద నమ్మకం పెట్టుకోకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మన జీవితం మనకు నచ్చినట్టుగా జీవించాలి. ఎదుటి వారికి నచ్చినట్లు బతకడం నేర్చుకుంటే నటించడం నేర్చుకోవాల్సి ఉంటుంది మిత్రమా.